ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్పిన పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో ఇవన్నీ కూడా సామూహికంగా అందరి తరపున చేయడానికి మనం మా devaprasna కార్యాలయంలో ఏర్పాట్లు చేసాము, చేస్తున్నాము. సామూహిక పరిహారాలు ప్రారంభం చేశాము. దీంట్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు ప్రతి నెల నెలకి 2 సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్పే పరిహార ప్రక్రియలన్నీ కూడా సామూహికంగా జరుగుతాయి. వీటితో పాటుగా అనేక విశేష హోమాలు జరుగుతాయి. దీనికి సంబంధించి ఈ రాశి ఫలితాల చివరల్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. 9 ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, కొంత పాజిటివ్గా ఉంటుంది మీకు. అనేక రకాల ఆశలు, అనేక రకాల కోరికలు ప్రతి మనిషికి సహజం, మీకు ఉంటాయి, ఉండడం తప్పు కాదు. అయితే అవి ఎంతవరకు మనకు ఉపయోగపడతాయి అనేది ఆలోచించుకోవాలి. అది ఆలోచించుకుని మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, లేకపోతే ఇబ్బందులు పడతారు. ప్రస్తుతం మనకు బాగుంది, మన లోన్ వస్తుంది అని బెంజ్ గారు కొనేసారు అనుకోండి, దాన్ని మెయింటైన్ చేయాలి కదా. మీకు ఎంతవరకు అవసరం? కారు కానీ ఇల్లు కానీ ఎక్కడైనా కానీ ప్రతిదీ ప్రతి వాళ్ళకి అవసరమే. మన స్థాయిని మన అవసరాన్ని మించి మనం పోకూడదు. అందువల్ల మీరు వాస్తవంలో జీవించండి. ఈ 15 రోజులు కాలం అనుకూలంగా ఉంటుంది. శక్తికి మించిన కోరికలు, శక్తికి మించిన ఊహలు వద్దు. వాస్తవంలో జీవించండి. మీకు ఎంతవరకు అంతవరకు ఆలోచించండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, అన్నీ అనుకూలంగా ఉంటాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past temperance, present 4 of cups, future page of pentacles. మీ గతంలో మీకు వాస్తవంలో జీవించిన స్థితి ఏది ఎంతవరకు మీకు అవసరము, ఇప్పుడు చెప్పాను కదా, ఏది ఎంతవరకు అవసరం ఉండాలి అలాగని చెప్పాను కదా. ఇలా గతంలో ఆలోచించి తొందరపడకుండా నిదానంగా చేయవలసిన పని చేయడము, సిస్టమేటిక్గా ఉండడం గతంలో మీకు గడిచిన స్థితి, దాని మూలంగా ప్రత్యేక ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడిన స్థితి. ప్రస్తుతంలో కొంత నిర్లక్ష్యం వస్తుంది. నాకు బాగానే ఉందిలే, పర్వాలేదు, నాకు చాలు అనే భావనలోకి వెళ్తారు. ఎప్పుడూ ఎవరికి ఏది చాలదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి ఎవరికైనా కానీ.
వచ్చిన అవకాశాలు వదులుకోవద్దు. ఏది కూడా ఏ అవకాశం వదులుకోవద్దు. మీ మెసేజెస్ చెక్ చేసుకోండి, మెయిల్స్ చెక్ చేసుకోండి, వాట్సాప్ మెసేజ్లు చూసుకోండి, ఎస్ఎంఎస్ కూడా చూసుకోండి. ఏ కమ్యూనికేషన్ ఏది మిస్ అవ్వద్దు. విశ్వాసం మంచిదే, అతి విశ్వాసం మూలంగా జీవితంలో కొన్ని ఎదురెబ్బలు తగులుతూ ఉంటాయి. అలా కాకుండా చూసుకోండి. మీకు వచ్చేటువంటి ఇబ్బంది కారణం మీరు అవ్వకుండా చూసుకోండి. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ పెంటికల్స్ అనుకూలంగా ఉంది, బాగుంటుంది. ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంది? ఎంప్రెస్ కుటుంబపరంగా సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. మీరు ఒంటరిగా ఉన్న 10 మందిలో ఉన్న మీ ప్రపంచం మీది. మీకంటూ కొన్ని స్థిరమైన ఆలోచనలు, స్థిరమైన జీవన విధానం ఇవన్నీ కూడా మీకు కుటుంబంలోనూ ఉంటాయి, సామాజికంగా కూడా ఉంటాయి. ఎన్ని ఒత్తిడులు ఉన్నా, ఎంత ఫ్రీగా ఉన్నా, ఈవేళ ఆదివారం పని ఏమీ లేదు అయినా కానీ మీరు పొద్దున్న లేవడం, స్నానం చేయడం, మీ పనులు మీరు చేసుకోవడం. ఫుల్ ప్రెషర్ ఉంది, కంగారు పడిపోయి 3 గంటలకి 2 గంటలు లేచిపోవడం కాకుండా మీ టైంలో మీరు లేవడం, మీ పని మీరు అటెండ్ అవ్వడం, ఇవన్నీ కూడా కుటుంబ జీవితంలో కానీ సమాజ జీవితంలో కానీ సిస్టమేటిక్గా మెయింటైన్ చేసి బ్యాలెన్స్గా మెయింటైన్ చేసుకు వెళ్తారు. ఇబ్బంది ఏమి ఉండదు. సపోర్ట్ ఉంటుంది కుటుంబంలో కూడా, సామాజికంగా కూడా సపోర్ట్ ఉంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్ సక్సెస్ ఉంటుంది. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, పనిలో మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఏం చేస్తే మీ ఇబ్బంది తగ్గుతుంది, మీరు నాలెడ్జ్ అప్డేట్ అవ్వడం కానీ, మీకుండే మిస్టేక్స్ మినిమైజ్ చేసుకోవడం కానీ, మీరు చేసే మిస్టేక్స్ మినిమైజ్ చేసుకోవడం కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడం, ఇలాంటి ప్రయత్నాలు చేస్తే అనుకూలమైన కాలం. ఆ రకమైన ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది, మీకు బాగుంటుంది. ఉద్యోగస్తులకి కలిసి వచ్చే కాలమే. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ కప్స్, మీరు ఏదైనా రెఫరెన్స్లో ప్రయత్నం చేస్తే జాబ్ దొరుకుతుంది. అలాగే మీకు బాగా మొహమాటస్తులు ఎవరన్నా సహాయం చేసే అవకాశం ఉంటుంది, ప్రయత్నం చేయండి. కొంచెం బ్యాక్ డోర్ ఇంట్రెస్ట్ ప్రయత్నం చేసేవాళ్ళు కూడా కొంతమంది చేస్తారు, అలా చేయమని చెప్పట్లేదు. అలా చేసేవాళ్ళు కూడా అనుకూలమైన కాలమే అని చెప్పాలి. వ్యాపారం చేసేవాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్ కొంచెం జిగ్జాగ్గా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు, ఫైనాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు, వాళ్ళు అంటే కొంత ఫోర్స్ఫుల్గా పని పూర్తి చేసి సెటిల్మెంట్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మామూలు బిజినెస్ వాళ్ళు సాఫీగా నడిచిపోతుంది. అంటే మీకు రియల్ ఎస్టేట్ కూడా అగ్రిమెంట్ చేశారు, అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడానికి రావట్లేదు, వాళ్ళు చేయించుకోవడానికి. మీరు 10 సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు. మీరు వెళ్ళి ఫోర్స్ఫుల్గా వాళ్ళు రిజిస్ట్రేషన్ డబ్బు తీసుకోవాలి. మీరు అప్పు ఇచ్చారు ఎవరికైనా, బలవంతంగా వసూలు చేసుకోవాలి డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి. ఇలాంటి వ్యాపారాలు చేసేవాళ్ళు కొంత సంఘర్షణ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. మిగిలిన చిన్న చిన్న వ్యాపారాలు మిగిలిన వాళ్ళకి అందరూ కూడా బాగానే ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
స్ట్రెంగ్త్, కొంచెం సహనంతో ఉండండి, ఖర్చులు ఎక్కువ పెట్టేయకండి. మీకు చెప్పాను కదా, మీకు అన్నీ బాగున్నాయి, బెంచ్ కారు కొనేసారంటే లోన్ వస్తున్న తర్వాత దాన్ని మెయింటైన్ చేయొద్దు. అందువల్ల మీ శక్తికి మించి మీరు పోకుండా చూసుకోండి. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు, వాళ్ళు అలా ఉన్నారు వీళ్ళు ఇలా ఉన్నారు, మనని కూడా రిపేర్లు చేయించేద్దాం, పెయింట్లు వేయించేద్దాం ఇలా అనుకోవద్దు. ఏది ఎంతవరకు అవసరమో అంతవరకే చేయండి తప్ప ప్రతిదీ మీరు వేస్ట్ చేయాలని ట్రై చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. డబ్బు వేస్ట్ చేయవద్దు, చాలా వాల్యుబుల్ డబ్బు, టైము తిరిగి రావు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? చారియట్. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు ఆరోగ్యపరంగా. మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు, ఏమీ ఇబ్బందులు రావు. ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Seven of pentacles. మీరు చాలా ఎక్కువ ఊహించుకుంటే అంత ఉండదు సక్సెస్ రేటు, ఓ 50-50గా ఉంటుంది. అనుకున్నది జరిగేది మీకు మీ అందరూ మీరు కష్టపడి పనిచేస్తారు, కానీ బయట నుంచి రావాల్సింది ఏదైతే ఉంటుందో అది అంత సపోర్టివ్గా ఉండదు, అంత ఎంకరేజింగ్గా ఉండదు. అందువల్ల సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది, పర్వాలేదు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్టార్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Seven of wands. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? Ace of wands. మగవారికి సంబంధించి ఎదుటివారు రెచ్చగొడితే మీరు రెచ్చిపోవద్దు. వాళ్ళు ఒక మాట అంటే మీరు 10 మాటలు అనేలాగా ప్రవర్తించద్దు. సహనంగా ఉండండి, నోరు జారద్దు, మాట జారద్దు. అనవసరంగా మాట అంటే అది చాలా రకరకాల ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుంది. మౌనాన్ని ఆశ్రయించండి, దేనికి అతిగా రియాక్ట్ అవ్వద్దు. మీ తప్పున్నా మీ తప్పు లేకపోయినా రియాక్ట్ అవ్వద్దు. ఆడవారికి సంబంధించి ఒక తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం అవసరమైతే చేయించుకోండి. కారణమే ఉండదు, రకరకాల కన్ఫ్యూజన్లు, భయాలతో ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒత్తిడి తగ్గించుకోండి, ఏం పర్వాలేదు. సమస్యలు అందరికీ ఉన్నాయి, ఈవేళ రేపు ప్రతి వాళ్ళకి సమస్య ఉంటుంది ఏదో ఒకటి. ఆ సమస్య నుంచి భయపడితే మానసికంగా కుంగిపోయి మిగిలిన భారమైపోతాం మనం ఎవరైనా కానీ. ధైర్యంగా ఎదుర్కోవాలి అంతే. జీవితంలో ఎవ్వరూ తప్పించుకోలేదు చావు, దానికి మనం భయపడం, ఇంకా దేనికి భయపడక్కర్లేదు. ఈజీగా తీసుకోవాలి దేనైనా కానీ. వైవాహిక జీవితం సంబంధించి స్టార్, మీరు థర్డ్ పర్సన్ ప్రయారిటీ ఇచ్చి మీరు గొడవ పడద్దు. మీరు ఎవరికో మీ అక్కగారు, మీ చెల్లో, అన్నయ్య, మామగారు, అత్తగారు, రకరకాల వాళ్ళు ప్రయారిటీస్ ఇచ్చి, ఫ్రెండ్స్ ప్రయారిటీ ఇచ్చి, ఇంటికి లేటుగా వచ్చి మీరు ఫ్యామిలీ మెంబర్స్తో మీరు గొడవ పడద్దు. ఈ ఫోన్స్ మాట్లాడము, అతిగా ఫోన్స్ మాట్లాడుకుంటూ మిగతా పనులు పెండింగ్ పెట్టుకోవడం, ఇలాంటి పనులు కాకుండా ఏది ఎంతవరకు చూసుకోండి. ముఖ్యంగా ఆడవారు మీ ఇంట్లో వారు మీ శ్రీవారి తెలియకుండా ఈ డబ్బులు అది వేరే వాళ్ళకి అప్పు ఇవ్వడం, ఫ్రెండ్స్కి ఏమైనా ఆర్నమెంట్స్ ఇవ్వడం, ఇలాంటి పనులు చేస్తే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కూడా అకస్మాత్తుగా కొన్ని సందర్భాల్లో ఊహించని చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు చేసే కొంచెం కొంటి పనుల మూలంగా మీరు మాట పడే అవకాశము, లేకపోతే ఏదో బైక్ పెట్టి యాక్సిడెంట్ చేస్తే పరిగెట్టాల్సి వస్తుంది. మీరు ఎందుకు యాక్సిడెంట్ అయింది, ఎవరికైనా దెబ్బలు తగిలాయి, డబ్బు ఎంత ఖర్చు అవుతుంది తెలియని పరిస్థితి ఉంటుంది. ఇలాంటి మనం కొంచెం ఒత్తిడి జాగ్రత్తగా చూసుకోండి, ఒత్తిడి లేకుండా చూసుకోండి. విద్యార్థులు పిల్లలకు సంబంధించి మాత్రం బాగుంది, మీరు మంచి వృద్ధి కలుగుతుంది, క్యాంపస్ ఇంటర్వ్యూస్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూల కాలము, అన్నింటిలో కూడా సక్సెస్ వస్తుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంది? 10 ఆఫ్ పెంటికల్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంది? Ace of cups. Purvabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి 3 పాదాలు. హెర్మిట్. ఇండివిజువల్గా మీ అందరికీ బాగుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కుటుంబ సౌఖ్యం గౌరవప్రదంగా ఉంటుంది, బంధుమిత్రులు కలిసి ఉంటారు, సంతోషంగా ఉంటుంది, కాలం గడుస్తుంది, ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. అయితే మీరు అనవసరం పెద్దరికం పెట్టుకుని మాట అంటే మాత్రం నేను అందరికంటే పెద్దవాడిని, నా ఎర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి, అందరికంటే ఫైనాన్షియల్గా చాలా టాప్ పొజిషన్లో ఉన్నానని మాట అంటే మాత్రం ఇబ్బందులు పడతారు. శతభిషం వాళ్ళకి ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశాలు వస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త మార్గాలు డబ్బు వస్తూ ఉంటుంది. అనుకూలమైన కాలం, చాలా ఆర్థికంగా బలపడతారు. ఏదైనా ఫారిన్ ట్రావెలింగ్ ట్రై చేస్తున్న ఎవరైనా ఉంటే వాళ్ళకి అనుకూలమైన కాలం. పూర్వభద్ర 1, 2, 3 పాదాల వాళ్ళకి గౌరవప్రదంగా ఉంటుంది. మీ జీవితాన్ని సరిదిద్దే మార్గదర్శకుడు మీకు దొరుకుతారు. అలాగే మిమ్మల్ని కూడా సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ ఉంటారు. అనుకూలమైన కాలం చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Queen of cups. మీరు ఏమైనా మొక్కులు మొక్కున్నారా చూసుకుని ఆ మొక్కులు తీర్చుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? లవర్స్. మీరు మన్మథ మంత్రం జపం చేసుకోండి, లేదా ఓం క్లీం నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ సోర్డ్స్. మీరేం చేయడానికి వీలు అవ్వదు, ఇంకా కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ పెంటికల్స్. మీరు చేయడానికి వీలు కాదు, ఎవరి చేత చేయించుకోండి. ఇంకా కార్డు తీస్తాను. ఓం ఎంపరర్ రుద్రదశాక్షి మంత్రం జపం చేయించుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేయించుకుంటే మీకు బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండి వాస్తవంలో జీవించండి, తొందరపడదు దేనికి కూడా. ఇలా ఉంటే మంచిది. శుభం భూయాత్.